కేంద్ర BJP ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న బూటకపు ఎన్కౌంటర్లను తక్షణం అరికట్టాలంటూ వామపక్షాలు, ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో గురువారం కర్నూలు కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ఆదివాసుల హక్కులకు మద్దతుగా మారేడుమిల్లి ఎన్కౌంటర్లపై న్యాయపరమైన విచారణ జరగాలని ధర్నాలో నిరసనకారులు నినాదాలు చేశారు. ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, మారేడుమిల్లిలో జరిగిన ఎన్కౌంటర్లు నకిలీవి అని, సైన్యం అదుపులో ఉన్న ఆదివాసులను చట్టవ్యతిరేకంగా హత్య చేశారన్నారు. ఈ ఘటనలపై సుప్రీంకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరగాలి అని డిమాండ్ చేశారు. ఆపరేషన్ కగార్ను నిలిపివేసి శాంతి చర్చలు ప్రారంభించాలన్నారు. ప్రజాప్రతినిధులు, మానవ హక్కుల సంస్థలు, వామపక్ష నాయకులు ధర్నాలో పాల్గొన్నారు.
ఆపరేషన్ సింధూర్ని మరి అమెరికా అధినేత ట్రంప్ చెప్తే ఆపరేషన్ సింధూర్ ఆపేశారు. అంటే ఈ దేశానికి ఉగ్రవాదులు శత్రువుల, ఈ దేశ పౌరులైనటువంటి నక్సలైట్లు అంతకంటే శత్రువులు అని చెప్పేసి మనం ఆలోచన చేస్తే, ఈరోజు మనం ఆలోచన చేయాల్సింది ఏమంటే, మరి ఉగ్రవాద BJP ప్రభుత్వం నక్సలైట్లని ఎందుకు చర్చలకు పిలవడం లేదు?
ఐక్యత ప్రజా సంఘాల ఐక్య ఆధ్వర్యాన చేస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి మీరందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకు, దుర్మార్గాలకు, అన్యాయాలకు, అక్రమాలకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మీ ద్వారా సమాజానికి అందించడానికి వచ్చినటువంటి మీ మిత్రులకు అందరూ కూడా మొదట మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ కూడా తెలుసు, ప్రధానంగా భారతదేశంలో 33% అడవులు ఉండాలి. 33% అడవులు ఉండాలంటేనే మిగిలిన దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ప్రధానంగా అడవిలో ఉండేటువంటి గిరిజనుల యొక్క సమస్యనే కాదు ఇది, ఇది మొత్తం దేశ ప్రజల సమస్య. ఇది దేశంలో ఉండేటువంటి మెజార్టీ ప్రజల యొక్క రైతులు, కూలీలు, కార్మికులు, విద్యార్థులు, యువకులు, మహిళలు, అశేష ప్రజానీకానికి సంబంధించి సమస్య ఇది. కేవలం గిరిజన సమస్య కాదు ఇది, మావోయిస్టుల సమస్య కాదు ఇది, దేశ ప్రజల సమస్య ఇది అని చెప్పి గుర్తించాలని, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగ విరుద్ధంగా ఈ విధమైనటువంటి బూటకపు ఎన్కౌంటర్ అనేటువంటిది సరైనటువంటి కాదు ఇది. రాజ్యాంగబద్ధంగానే మీరు పట్టుకోండి, అరెస్ట్ చేయండి, న్యాయ వ్యవస్థ ఉంది శిక్షించడానికి. కానీ మీరెవరు ఒక ఆటవిక వ్యక్తుల్లాగా ఈ దేశానికి కాపలా కావాల్సినటువంటి మీరు, ఈ దేశంలో దోపిడీని అరికట్టవలసినటువంటి మీరు, ఈ దేశంలో ఉండే ప్రజలకు మేలు చేయాల్సినటువంటి మీరు, ఓ పక్కన రైతులు గిట్టుబాటు లేక ఆత్మహత్యలు చేసుకుంటే దాని గురించి పట్టించుకోరు, కార్మికుల హక్కులను కాలు రాస్తుంటే కార్మికుల గురించి పట్టించుకోరు, అదేవిధంగా నిరుద్యోగ యువకులు ఉంటే నిరుద్యోగ యువకుల్ని పట్టించుకోరు. ఈ విధంగా ప్రజలకు ఏం చేయాలో చేయకుండా, పట్టించుకోకుండా అవి చేయమని అడిగేటటువంటి వాళ్ళు మీ దృష్టిలో దేశద్రోహులా? అవి చేయమని, అవి కాపాడమని అడిగేటువంటి వాళ్ళు మీ దృష్టిలో దేశద్రోహులా? ప్రకృతి సంపదను కాపాడమని అడిగే వాళ్ళు మీ దృష్టిలో దేశద్రోహులా? పాలించే మీరే ఈ దేశానికి ద్రోహులు. మీరు దోపిడీ వర్గాలకు ఊడిగం చేయడం కోసం, వాళ్ళకు ఆస్తులు కప్పచెప్పడం కోసమే ఈ ఆపరేషన్ కగార్ పేరుతో అడవులను కేవలం పెట్టుబడిదారులకు, దోపిడీదారులకు, కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టడం కోసమే ఈ విధమైనటువంటి కగారు జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ, నా పేరు రామకృష్ణారెడ్డి, ప్రజాస్వామ్య సంఘాల ఐక్యవేదిక కన్వీనర్.